Welcome to mini vlog. రాత్రి అంట్లు తోమేసి పెట్టేశాను కాబట్టి కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. ఫ్రెష్గా ఉదయాన్నే కాఫీ పెడుతున్నాను. పిల్లలకి కాఫీ టీ అలవాటు చేయలేదు. మేము సరదాగా స్టార్ట్ చేసి ఇది వ్యసనం అయిపోయింది అనమాట. ఉదయాన్నే కాఫీ పడకపోతే ఏదోలా ఉంటుంది. మా ఇద్దరికని నేను కాఫీ పెట్టాను, నాకు మా వారికి. ఉదయాన్నే కిచెన్ క్లీన్ చేసుకోవచ్చులే, సింక్ ఖాళీ చేయొచ్చులే అనుకొని బద్దకించకుండా మనం నైట్ ఎంత లేట్ అయినా కానీ కిచెన్ క్లీన్ చేసేసుకుంటే ఉదయాన్నే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. లేదంటే సింక్ మనల్ని ఎప్పుడు నన్ను ఖాళీ చేస్తావు అన్నట్టు ఉంటుంది అనమాట. రాత్రంతా క్లీన్ చేస్తాను కాబట్టి ఫ్రెష్గా కాఫీ తాగేసి పిల్లలకి ఈరోజు నేను దిబ్బ రొట్టె వేస్తున్నాం. మా గోదావరిలో దిబ్బ రొట్టె అంటామన్నమాట. ఇడ్లీ పిండితో రొట్టి. కాఫీ తాగిన తర్వాత పిండి బయట పెట్టాను, ఫ్రిడ్జ్లోంచి తీసి ఇలా ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని, పాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇది ఫుల్ రెసిపీ మీకు ప్లేలిస్ట్లో చెక్ చేయొచ్చు, ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు. ఇలా ఇడ్లీ పిండిలో సరిపడేంత కారం, సరిపడేంత సాల్ట్, ఇవి రెండు యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. ఇది కావాలంటే ఈవినింగ్ స్నాక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, తెలియని వారి కోసం చెప్తున్నాను. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకుని, ఇది నేను పెద్ద పాపకి మూడు ఇడ్లీలు కొలతది, నేనంటే మూడు గరిటెలు దీంట్లో వేస్తాను. అరగంట ముందు వెళ్ళిపోద్ది కాలేజ్కి, అందుకని సిమ్లో పెట్టేసి ఉంచుతాను. తర్వాత మిగతా పనులు చేసుకుని మనం టర్న్ చేసుకుని ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. అక్కడే నిలబడి హై ఫ్లేమ్లో దోశలు వేసినట్టు వేయాల్సిన అవసరం లేదు, ఇప్పటి వరకు ఎవరు వేయని వారి కోసం. టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఇడ్లీయే కాకుండా ఇలా కూడా మనం ట్రై చేసుకోవచ్చు. ఇది పెద్ద పాపకని వేసాను. దీంట్లోకి పల్లీ చట్నీ టేస్టీగా ఉంటుంది, లేదంటే ఆవకాయ పచ్చడి, లేదంటే కారపొడైనా కానీ మనం దీంట్లో సైడ్ డిష్గా మనం వాడుకోవచ్చు అనమాట. పల్లీ చట్నీతో నేను ఇది సర్వ్ చేశాను. ఇలా పూర్తిగా సిమ్లోనే పెట్టేసి పిల్లలకి జడ వేయడానికి, లేదంటే ఇల్లు తుడవడానికి ఇలాంటి పనులు చేసుకుంటాను అనమాట. ఇలా నేను రెడీ చేసేసాను. ఇది పెద్ద పాపకి. తర్వాత మిగతా ఇద్దరు పిల్లలకి కూడా తను వెళ్ళిపోయిన తర్వాత మిగతా పిల్లలకి కూడా ఇలానే వేసేసి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది, పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. దీంట్లో కావాలంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిరి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసి తురిమి దీంట్లో వేసుకోవచ్చు. డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది అనమాట. మిగిలిపోతే ఇడ్లీ పిండి ఉదయాన్నే మనం ఈవినింగ్ స్నాక్గా కూడా దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇలా బట్టలు మిషన్లో వేసేసాను. దాని తర్వాత ఇల్లు క్లీనింగ్ అయిపోతే ఒక పెద్ద పని అయిపోద్ది అనమాట. సోఫా కవర్స్ సర్దడం, బెడ్ కవర్స్ సర్దడం ఇవన్నీ అయిపోయినాయి. ఇవన్నీ వాళ్ళు వచ్చేటప్పటికి నీట్గా పెట్టేసి ఉంచుతాను అనమాట. ఇంకా అంట్లు ఈరోజు దిబ్బ రొట్టె కాబట్టి కొద్దిగా అంట్లు తక్కువ పడ్డాయి. మార్నింగ్ నేను ఇలా ఒక జార్లోకి, గాజు జార్లోకి ఒక లీటర్ నీళ్ళు తీసుకుని దాంట్లో రెండు స్పూన్లు నేను సబ్జా వేసి నానబెట్టేసి ఉంచుతాను, నైట్ పడుకునే ముందు తాగడానికి అనమాట.
ఇప్పుడు ఇంకా ఎండలు ఎక్కువైపోయినాయి కాబట్టి చియా సీడ్స్ తాగితే మంచిది కాబట్టి నేను ఇలా చేసి పెడతాను. దీని తర్వాత అంట్లు తోముతున్నాను కిచెన్లోవి, టిఫిన్ అంట్లు అనమాట. ఈరోజు కొద్దిగా తక్కువ పడ్డాయి, దోశలు అయితే కొద్దిగా ఎక్కువ అవుతాయి. అంతా క్లీన్ చేసేసిన తర్వాత వాటర్ అంతా వైప్ చేసేసి దీన్ని కూడా నేను క్లీన్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ఎలా పర్చేస్ చేయొచ్చు అనేది కూడా నేను మీకు వీడియో పెట్టాను, మీరు డెమోస్ అండ్ రివ్యూస్లో కూడా చూడొచ్చు. వాషింగ్ మిషన్ టైం అయిపోయింది. ఇలా బట్టలు ఆరేసడానికి ఇక్కడ నాకు ఎక్కువ స్పేస్ లేదనమాట ఇక్కడ, అందుకని బాల్కనీలో ఈ స్టాండ్ తీసుకున్నాను. ఈ స్టాండ్ కూడా మీరు లింక్ ఇదంతా మీరు ప్లేలిస్ట్లో చెక్ చేయొచ్చు, డెమోస్ ఇంకా రివ్యూస్లో. బట్టలు ఆరేయడం, ఈ అంట్లు సర్దడం ఇవన్నీ చాలా చిన్న పనులు, ఈజీ అనిపిస్తాయి కానీ వాటి తెలియకుండానే మనకు అరగంట వరకు టైం సరిపోద్ది. ఇలా అంతా నేను ఈరోజు నేను కర్రీ వచ్చి అరటికాయ, ఆలు, సోయా చంక్స్ పౌడర్ చేసి దాన్ని ఇలా నేను కర్రీ ప్రిపేర్ చేశాను. సింపుల్గా కుక్కర్లో రెడీ చేసేసుకోవచ్చు, రెండు విజిల్స్ పెట్టి. ఫుల్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను త్వరలో. కుకింగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, అవి కూడా చూడొచ్చు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు. ఇది ఇలా సింపుల్గా మనం థిక్ గ్రేవీతో రోటీలో కూడా ఇది రెడీ చేసుకోవచ్చు హెల్తీగా. దీనిలో సోయా చంక్స్ పొడి చేసి నేను వేసేసాను, అంటే మిల్ మేకర్. ఈ కూర చేసినప్పుడు ఇలాంటివి ఏదైనా నచ్చని పిల్లలు తినడానికి అంత ఇష్టపడరు అనుకున్న కూరలు చేసినప్పుడు వాళ్ళకి నేను తినిపించేస్తానమాట. వాళ్ళకి ఎప్పుడు నేను తినిపిస్తున్నానో వాళ్ళకి అర్థమైపోద్ది, ఏదో మాకు నచ్చని కూరే చేసేసింది అని. అయినా కానీ హెల్తీగా పెట్టాలి కాబట్టి వాళ్ళకి తిట్టైనా కానీ బతిమాలైనా కానీ పెట్టాల్సిందే, అందుకని వాళ్ళకి తినిపించేస్తాను. ఆమ్లెట్ నేను దీనికి సైడ్ డిష్గా సైడ్ డిష్గా సర్వ్ చేశాను. మనం చికెన్ ఫ్రై అలాంటివి అయితే ఇష్టంగా తింటారు, కానీ ఆమ్లెట్ కాబట్టి వాళ్ళకి తినిపించేస్తే తొందరగా తినేసి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చి తినేసి వెళ్తారు పిల్లలు ముగ్గురు, అందుకని నేను ఇలా చేశాను. ఇది ఎలా రెసిపీ చేయొచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు.
ఇది మార్నింగ్ ఎయిట్ థర్టీ నుండి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు నా డైలీ రొటీన్. రెసిపీస్ మారుతాయి కానీ పని మాత్రం అదే ఉంటుంది. కాబట్టి ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మినీ వ్లాగ్స్ కూడా ఎంకరేజ్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మీరు ప్లేలిస్ట్ చెక్ చేయొచ్చు. చాలా రకాల వీడియోస్ కూడా దాంట్లో ఉంటాయి. Thank you for watching.